బర్లీకి బొనాంజా, పొగాకు రైతులకు డబల్ ధమాకా అంటూ సోమవారం ఆంధ్రజ్యోతి, ప్రకాశం, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో ఒక వార్త వచ్చింది. అదేంటో చూద్దాం. రంగంలోకి మార్క్ఫెడ్తో కంపెనీలు కొనుగోలు, ఆశాజనకమైన ధర ఇస్తామంటూ రాయబేరాలు. కేంద్రాల్లో ఊపందుకున్న బర్లీ పొగాకు కొనుగోళ్లు, మరో 12 కేంద్రాలను తెరిచేందుకు markfed సన్నాహాలు. బాపట్ల, పర్చూరు, ఆంధ్రజ్యోతి. ఆశించిన మేర దిగుబడులు వచ్చినా ధర లేక కొన్నాళ్లు, కొనుగోలు చేసేవారు లేక మరికొన్నాళ్లు ఆందోళన చెందిన బర్లీ రైతుల పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. ప్రభుత్వం మార్క్ఫెడ్ను రంగంలోకి దించి కొనుగోళ్లు చేపట్టడంతో పొగాకు కంపెనీలు కూడా కొనుగోళ్లకు ఆసక్తి చూపుతున్నాయి. దీంతో బర్లీ రైతులకు డబల్ ధమాకా లబ్ధి చేకూరింది. ఇటీవల వరకు కొనుగోలు చేసేవారు లేక కొందరైతే అప్పుల పాలై ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. మళ్లీ పొగాకు సాగు చేయం, ఎలాగోలా కొనుగోలు చేయండి అని రైతులు కన్నీటి పర్యంతమైన కంపెనీలు స్పందించలేదు. బర్లీ రైతుల నుంచి కొనుగోళ్లు చేయాలని పొగాకు కంపెనీలను ప్రభుత్వం ఆదేశించినా ఫలితం లేకుండా పోయింది. చివరకు ప్రభుత్వమే దేశంలో ఎక్కడా ఇప్పటి వరకు జరగనట్టుగా మార్క్ఫెడ్ను రంగంలోకి దింపి బర్లీ పొగాకు కొనుగోళ్లు చేపట్టింది. అంతేకాక ప్రత్యేకంగా నిధులను కూడా కేటాయించి కొనుగోలు చేసిన వెంటనే రైతుల ఖాతాల్లో నగదు జమయ్యేలా చర్యలు తీసుకుంది. కొనుగోళ్లు చేపట్టాలని పదే పదే కంపెనీలకు ప్రభుత్వం చేసిన విజ్ఞప్తులు నిన్నటి వరకు పట్టించుకోని కంపెనీలు ఇప్పుడు రైతుల వద్దకు. మిగతా 6వ పేజీలో. 5వ పేజీ తరువాయి. ప్రతినిధులను పంపి రాయబేరాలు చేస్తున్నాయి. కొనుగోళ్లు చేయాలని ప్రభుత్వం ఆదేశిస్తే అంతర్జాతీయ మార్కెట్ లెక్కలను వల్లెవేయడంతో పాటు ఇష్టం వచ్చినట్టు సాగు చేశారన్న తప్పు రైతులపై కంపెనీలు వేశాయి. చివరకు ప్రభుత్వం ఈ నెల 19 నుంచి markfed ఆధ్వర్యంలో కొనుగోళ్లు చేపట్టింది. బాపట్ల జిల్లాతో పాటు గుంటూరు, పల్నాడు, ప్రకాశం జిల్లాల రైతులు ఊపిరి పీల్చుకున్నారు. markfed రంగంలోకి దిగగానే పొగాకు కంపెనీలు ధరలపై స్వరం మార్చాయి. తాము కూడా అదే ధరకు కొనుగోలు చేస్తామంటూ ముందుకొచ్చాయి. బర్లీకి డిమాండే లేదని నిన్న మొన్నటి వరకు చెబుతూ వచ్చిన కంపెనీలు ఇప్పుడు మాట మార్చడం గమనార్హం. ఓవైపున markfed ద్వారా కొనుగోళ్లు ఇప్పుడిప్పుడే గాడిన పడుతున్న తరుణంలో కారణాలు ఏవైనా కంపెనీలలో కూడా కదలిక రావడాన్ని బర్లీ రైతులతో పాటు ప్రభుత్వం కూడా స్వాగతిస్తూ ఉంది. 3100 క్వింటాళ్లు కొన్న markfed. బాపట్ల, గుంటూరు, పల్నాడు, ప్రకాశం జిల్లాల పరిధిలో 7 కొనుగోలు కేంద్రాలను markfed తెరిచిన సంగతి తెలిసిందే. ఇప్పటి వరకు ఆయా కేంద్రాల నుంచి 3100 క్వింటాళ్ల వరకు పొగాకు సేకరించింది. ఈ క్రాప్లో అనేక సాంకేతిక సమస్యలు తలెత్తాయి. వాటన్నింటినీ తొలగించడానికి కసరత్తు చేసిన యంత్రాంగం వాటిని ఓ కొలిక్కి తెచ్చి దాదాపు 13,000 ఎకరాల్లో పొగాకును అదనంగా కొనేందుకు మార్గం సుగమం చేసింది. ఇప్పటికే 4 జిల్లాల పరిధిలో 7 వేలం కేంద్రాలు నడుస్తుండగా మరో 12 కేంద్రాలను అదనంగా తెరవడానికి markfed సన్నాహాలు చేస్తోంది. ఈ పరిణామాలతో కంపెనీలు కూడా పెద్ద ఎత్తున పొగాకు కొనుగోలు చేపట్టినట్టు సమాచారం. పైగా గ్రేడ్లతో సంబంధం లేకుండా సగటున 8 నుంచి 9 వేల వరకు క్వింటాకు ధర ఇవ్వడానికి కొన్ని కంపెనీలు ముందుకు రావడం గమనించదగ్గ అంశం. బర్లీ పొగాకు సాగులో నెలకొన్న పరిణామాలతో క్రాప్ హాలిడే ప్రకటించారు. పైగా ప్రత్యామ్నాయ పంటలపై వ్యవసాయ శాఖ ద్వారా రైతులను ప్రోత్సహిస్తూ ఉంది. ఈ క్రమంలో ఈ ఏడాది పొగాకు పంట ఉండదన్న సంకేతాలు కంపెనీలను పునరాలోచనలో పడేశాయని, దీంతోనే కొనుగోళ్లకు రంగంలోకి దిగారని తెలుస్తూ ఉంది.